ఈవీఎంలను ధ్వంసం చేశారు అనే కేసుకు సంబంధించి నెల్లూరు సబ్ జైలులో రిమాండ్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి తనకు ధైర్యం చెప్పి మాట్లాడడం కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో నెల్లూరులో దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి జైలుకి వెళ్ళారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది కదా అని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్కి ఎక్కడే కూడా అంటే అటువంటి ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తి అయితే ఎక్కడ కనిపిస్తున్నట్లేదు. కారణం ఏంటి అంటే ఆయన హెలికాప్టర్ ఆగాడ దిగితే అసలు అడుగు కూడా బయటకు పెట్టే పరిస్థితి లేకుండా మొత్తం ఇక దాన్ని చుట్టుముట్టేయడం కాదు, విపరీతమైన జనం అంటే అభిమానులు. అక్కడే కాకుండా ఆయన రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటే రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉన్నారు. రోడ్డు మీద పరుగులు తీస్తుంటే వారకశైలో జగన్మోహన్ రెడ్డి గారు తన వెహికల్ని కూడా ఆపి వాళ్ళు ఏదైనా ఒక కారు ఎక్కించమనో ఇంకేదైనా కనుక చెప్పినారు. ఈవెన్ ఆ పక్కన అవి పట్టుకున్న సెక్యూరిటీని కూడా. అంటే ఆ మాయన జనం పరిగెడుతున్నారు. ఓ అసలు ఆయన అడో ఉంటే దూరం నుంచి సెల్ఫీలు తీసుకునేకి, ఫోన్లో ఏమంటారు ఆ ఫోన్లలో సెల్ఫీలు తీసుకునేకి, ఆయన కలిసేకి విపరీతమైన జనం అయితే ఎగబడుతూ ఉన్నారు. అనిపించింది ఎంత దారుణమైన పరిస్థితుల్లో 11 సీట్లకు పరిమితమైన 40% ఓటు బ్యాంక్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం మీద అయితే ఓన్ చేసుకోగలిగారు. ఇంకా ఎన్ని జరిగినా ఆ 40% ఎక్కడికి పోయేటట్లయితే లేదేమో, దాన్ని కాపాడుకుంటే వీళ్ళు చాలేమో అని చెప్పి అనిపించింది. అది ఎక్కడికి పోరు, దాన్ని అలాగే కాపాడుకొని ఇంక వీళ్ళకి ఎంత పెరిగినా ఇంకా అది పెరిగినట్లేనేమో అని అంటే ఆ జనాన్ని చూస్తే అట్లా అనిపించింది. దిక్కులు బిక్కటిల్లే విధంగా జై జగన్ జై జగన్ అని చెప్పి అరుస్తూ ఉన్నారు. ఈరోజు నెల్లూరులోనే అని కాదు కదా, అప్పుడు పులివెందులకు పోతే సరే ఆయన సొంత ఊరు కాబట్టి అంతమంది వచ్చారేమో అనుకోవచ్చేమో. బెంగళూరుకు పోతే చివరికి ఆ జనాన్ని గురించి ఎట్లా పాజిటివ్గా చేయాలో తెలియక కొన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ఛానళ్ళు, మరికొందరు చిల్లర ఏరుకునే చిల్లర జర్నలిస్టులు డౌన్ డౌన్ జగన్ అని చెప్పి అన్నారని ఘోర అవమానం అని చెప్పి పాజిటివ్గానే నెగిటివ్గా ప్రచారం చేసుకున్నారు. మరి ఇప్పుడు నెల్లూరులో ఈ స్థాయిలో ఇంతమంది అభిమానులు, అరే బాబు అసలు ఆయన సీఎం కాదన్న సంగతి వాళ్ళు మర్చిపోయారేమో అనిపించింది. వాళ్ళు ఉరుకులు పరుగులు వాళ్ళు ఎగబడుతూ ఉంటే ఆయన సీఎం కాదు అని చెప్పి వాళ్ళ గుర్తుందో లేదో అనిపించింది. అంత ఆ మాయన జనాలు వచ్చారు. మొత్తం మీద అయితే అదే అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి 40% దూరం చేయడం దాదాపు సాధ్యమయ్యే పని కాదేమో అని చెప్పి అంతగాని ఎగబడుతూ ఉన్నారు.